నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గంలోని రామసముద్రంలో జరిగిన వందనం కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ ఇంచార్జ్ నిస్సార్ అహ్మద్ పాల్గొని వాలంటీర్లను సన్మానించారు. ప్రజలకు ప్రభుత్వానికి ప్రధాన వారధి అయినటువంటి వాలంటీర్ల ద్వారా రాష్ట్ర ప్రజలకు మరుగైన సేవ అందుతుందని ప్రశంసించారు.
ప్రజల్లో పోయి వివరించి ఆయన చేసే అభివృద్ధి ఏమని చెప్పే కెపాసిటీ మీ మీదే ఆయన నమ్మకం. అందుకోసమే మా పార్టీకు స్టార్ క్యాంపెయినర్స్ వచ్చిందును వాలంటీర్లు అని చెప్పి ఆయన చెప్పేశారు. కాబట్టి వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఫస్ట్ నేను చెప్పడం ఏమంటే, పేద బలహీన బడుగు వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం స్థాపించబడిన పార్టీ వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ పార్టీ వచ్చిందను పేదలు పెత్తందారులు కలిసిమెలిసి ఒకే రకంగా జీవించాలా, వాళ్ళ మధ్యలో ఏ వ్యత్యాసము ఉండకూడదు, అందరూ కలిసిమెలిసి జీవించాలని స్థాపించబడింది ఈ పార్టీ. జగనన్న ఆకాంక్ష కూడా అదే. ఆ విధంగానే ఆయన పాదయాత్ర చేసినప్పుడు చాలా వరకు ప్రజల ప్రాబ్లమ్స్ అన్ని తెలుసుకొని అది నోట్ చేసుకుని మేము అధికారంలో వచ్చిన తర్వాత నవరత్నాలని పేర్లు తెచ్చి నవరత్నాలు మేము తెస్తాము, నవరత్నాలు తెచ్చి ప్రజలకు మేలు చేయాలా అనే టైంలో ఆయన ఇది చేస్తున్నాడు. అదేవిధంగా మీ మద్దతుతో హైయెస్ట్ మెజార్టీతో ఆయన సీఎం అయ్యారు. అయిన వెంటనే ఆయన ఏం చేశారంటే, అక్కడ వస్తానే ఈ నవరత్నాలందరినీ ప్రజల దగ్గర పోవాలంటే ఈ జన్మభూమి కమిటీలు ఇంతకుముందు ఉన్నాయి. ఈ జన్మభూమి కమిటీలు నమ్ముకొని ఏదైనా స్కీమ్ పెట్టామంటే అంతా గోవిందా అయిపోతుంది, ఏమీ కాదు అని చెప్పింది. ఆయన కొత్తగా ఏం చేశారంటే సచివాలయ వ్యవస్థ తీసుకుని వచ్చి దానికి ఈ స్కీమ్స్ అన్ని ఇది చేయాలంటే నా నమ్మకస్తులు, నేను చేసిండే అన్ని స్కీములు ప్రజల దగ్గర తీసుకుని పోయే వాళ్ళు నా వాలంటీర్లు అని చెప్పింది మీకు నియమించడం జరిగింది. ఈ రోజు ఏమంటే వాలంటీర్ వ్యవస్థ ఈ రోజు కరోనా టైంలో గానీ ప్రతి దాంట్లో గానీ మీరు చేసిన సేవలను ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చాలా చోట, సీఎం గారు చాలా చోట మెచ్చుకోవడం కూడా జరిగింది. కాబట్టి మీ మీద ఉండే మొత్తం మేమంతా ఉన్నాం కానీ మీ కష్టం మీదే మేము కూడా ఆధారపడినాం. మీరు ఈ రోజు కష్టపడుతున్నారు కాబట్టి ఈ రోజు మేము ఇక్కడ ఉన్నాం. కాబట్టి ఇంకా రాబోయే దినాల్లో కూడా మీరు అదేగా స్టార్ క్యాంపెయినర్స్ గా ఉండి మీ పార్టీ కోసం కష్టపడి, మీకు నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి కోసం కష్టపడి, ఇప్పుడు మీరు అనుకుంటున్నారు, ఇప్పుడు రామసముద్రం మండలంలోనే ఎగ్జాంపుల్ గా తీసుకున్నామంటే మీరు ఎంతవరకు కష్టపడినారో, ఎంతవరకు హెల్ప్ చేశారనేది ప్రత్యక్షంగా మీరు 78,169 మందికి లబ్ధి చేకూర్చున్నారు. దాని ప్రకారం 242 కోట్లు డిస్ట్రిబ్యూట్ అయింది ఉత్తర రామసముద్రం మండలంలో. ఆ పరోక్షంగా వచ్చిందులో పరోక్షంగా 28,373 మందికి మీరు సహాయం అందించినారు. 93 కోట్లు డిస్ట్రిబ్యూట్ అయింది. ఈ రకంగా కేవలం రామసముద్రం మండలంలోనే 335 కోట్ల రూపాయలు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో ప్రజలకు మనకు సహకారం అందించడం జరిగింది. దానికోసం ఇవన్నీ జరిగిందంటే కేవలం ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా, ఇంతకుముందు గవర్నమెంట్ లో ఏది చేసినా ఏది జరగకపోయినా ఈ జన్మభూమి కమిటీలో అర్థం వరకు సహా చేసి బ్యాలెన్స్ ప్రజల దగ్గర చేరాలి. ఈరోజు ఒక్క రూపాయి అవినీతి లేకుండా, ఎవరు కూడా ఏదైతే ఇది లేకుండా డైరెక్ట్ వాలంటీర్స్ తర్వాత లబ్ధిదారుల వరకు ఒక ఇది పెట్టి నీట్ గా చేశారు మీరు. కాబట్టి ఆ క్రెడిట్ అంతా ఇంత డబ్బు పక్కాగా పోయిందంటే ఆ క్రెడిట్ పోయేది మీకే. కాబట్టి ఇంకా రాబోయే దినాల్లో కూడా మీరు ఈ పార్టీ కోసం కష్టపడి ఇప్పుడు ఈసారి ఇంతవరకు జరిగింది ఒకటైతే, ఇంకా రాబోయే దినాల్లో గవర్నమెంట్ నాకు ఫామ్ అయిందంటే ఇంకా టోటల్ ఫోకస్ జగన్మోహన్ రెడ్డి గారిది మీ మీదే ఉంటుంది. ఇంకా అందరికీ నేను చేశాను, ఇంకా నా వాలంటీర్స్ నేను ఏం చేయాలని తాపత్రయపడుతున్నాడు ఆయన. ఈసారి సీఎం ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే నాకు తెలిసి మీకోసం ఏదైనా ఫస్ట్ ఫైలే మీ మీద మిమ్మల్ని దీంట్లో ఫైనాన్షియల్ గా స్ట్రాంగ్ చేయాలని తప్పే ఫస్ట్ ఫైల్ మీ మీద మీ దాని మీదే ఉంటుందని కూడా మాకు నమ్మకం ఉంది. నేను కూడా మీలాగా ఒక మండల్ లెవెల్ ఆఫీసర్నే అమ్మా, నేను కూడా మీలాగా ఒక అధికారినే, నేను కూడా చాలా వరకు ఉద్యోగం చేశాను. మీ బాధలు అన్ని నాకు తెలుసు, ఎంత మీరు బాధపడతారు, ఫీల్డ్ లెవెల్లో ఎన్ని ప్రెషర్స్ ఉంటాయి, ఏ రకంగా మీరు చేస్తారు, ఏ రకంగా స్ట్రెస్ తీసుకొస్తారని నేను కూడా అనుభవించేవాడిని. కాబట్టి ప్రతి దాంట్లో నేను ఈసారి ఖచ్చితంగా ఆ దేవుని దయ, మీరందరి సహకారం ఉంటే ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతాను. నేను వచ్చిందను మీకు 24 గంటలు మీ సేవలో ఉంటాను, ఎస్పెషల్లీ ఎంప్లాయీస్ కోసం, ఇలాంటి వాలంటీర్స్ కోసం. ఎందుకంటే నాకు తెలుసు గ్రౌండ్ లెవెల్లో ఈ రోజు ఏం జరిగినా మా నాయకుల వల్ల ఏం జరగడం లేదు, కానీ కేవలం జరుగుతా ఉండేది మీ వల్లనే. కాబట్టి మీకు 100% నేను మద్దతుగా నిలుస్తాను. మీ చిన్న ప్రాబ్లం కూడా నేను స్పందిస్తాను, మీకు ప్రాబ్లం లేకుండా చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా ఈ రాబోయే ఎన్నికల్లో మన ఎంపీ మిథున్ రెడ్డిని కానీ నన్ను ఎమ్మెల్యేగా కానీ నేను కూడా నిలబడుతున్నాను. కాబట్టి మీరు హైయెస్ట్ స్టార్ క్యాంపెయినర్స్ గా మీరు తిరిగి నాకు మద్దతు పలికి మాకు అందరికీ చేసి ప్రజల్లో గవర్నమెంట్ స్కీమ్స్, జగనన్న స్కీమ్స్ అన్ని తీసుకుని పోయి ఈ పార్టీని హైయెస్ట్ మెజార్టీ వచ్చేటట్టు చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మండలంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉంది అనేది మనకు అందరూ కూడా తెలుసు. గడిచిన ఎలక్షన్లంతా 7,000, 8,000 వరకు మెజార్టీ ఇచ్చాం మనం ప్రతి ఎలక్షన్ లో కూడా. ఈసారి ఖచ్చితంగా మనము 2 ఓట్లు వేసుకోవాల్సి పడుతుంది. గౌరవ.
కట్ అయిపోతారా? మేమేం చేయలేము. కెమెరా తీసుకో. అరే నువ్వు రా రే పక్కే.
నా పక్కన రానా? నువ్వు ఇప్పుడే పక్కకు రానా?
పసుపు మనం పోతే ఇట్లా పక్కరా.
నా ఓకేనా?
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.